దేశ ప్రజలందరూ స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేసి భారతదేశాన్ని స్వచ్ఛ భారతదేశంగా తీర్చిదిద్దిన రోజు దేశ ప్రజలందరూ మహాత్మా గాంధీజీకి నిజమైన నివాళులు అర్పించినట్లని నగరపాలక సంస్థ మేయర్ షేక్ నూర్జహాన్ పెదబాబు అన్నారు. గాంధీజీ జయంతి సందర్భంగా ఏలూరు నగర మున్సిపల్ కార్పొరేషన్ కార్యాలయం ప్రాంగణంలో ఏర్పాటు చేసిన కార్యక్రమానికి మేయర్ నూర్జహాన్ పెదబాబు ముఖ్య అతిథిగా హాజరై జాతిపిత మహాత్మా గాంధీ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం చిన్నారులకు మిఠాయిలు, చాక్లెట్లు పంచిపెట్టారు. ఈ సందర్భంగా మేయర్ నూర్జహాన్ మాట్లాడుతూ దేశ చరిత్రలో ప్రత్యేకమైన రోజు జాతిపిత మహాత్మా గాంధీజీ పుట్టినరోజు అన్నారు. బ్రిటిష్ వారి అరాచకాలను ఎదిరించి భారతదేశ స్వతంత్రం కోసం ఎన్నో అవమానాలు భరించి శాంతి, అహింస ఆయుధంగా ఒక వ్యక్తి శక్తిలా మారి తెల్ల జాతీయులను తరిమి కొట్టారన్నారు. తెల్ల జాతీయులను ఎదిరించి వారిని తరిమి కొట్టడంలో మహాత్మా గాంధీజీతో పాటు ఎందరో భారతీయులు తెల్లదొరల అరాచకాలను ఎదిరించి జైల్లో మగ్గి ప్రాణాలు అర్పించారన్నారు. అయితే వారందరి ప్రాణత్యాగాలే మన భారతదేశానికి స్వతంత్రం సిద్ధించిందన్నారు. భారతదేశం స్వచ్ఛ భారత్ కావాలని గాంధీజీ ఎన్నో కలలు కన్నారన్నారు. వారి కలలు, వారి ఆశయాలను నెరవేరుస్తూ భారతదేశంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మహాత్మా గాంధీజీ జయంతిని పురస్కరించుకొని స్వచ్ఛతా హీ సేవ పక్షోత్సవాలు నిర్వహిస్తున్నారన్నారు. ప్రతి ఒక్క పౌరుడు వారి పరిసరాలు శుభ్రంగా ఉంచుకోవాలని, వారానికి రెండు గంటలు స్వచ్ఛ భారత్ కార్యక్రమాలు నిర్వహించాలని, పచ్చని చెట్లు నాటాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో municipal commissioner A Bhanupratap, D E Kondalarao, పలువురు మున్సిపల్ అధికారులు, సిబ్బంది, కార్పొరేటర్లు పప్పు ఉమా మహేశ్వరరావు, కర్రి శ్రీనివాసరావు, జిన్నూరు కనక నరసింహారావు, బత్తిన విజయ్ కుమార్, దేవరకొండ శ్రీనివాసరావు, అద్దంకి హరిబాబు, కల్వకొల్లు సాంబశివరావు, జుజ్జువరపు విజయ నిర్మల, మునగాల కేదారేశ్వరి జగదీష్, నున్నా కిషోర్, ఈదుపల్లి పవన్, దారపు తేజ, ఆరేపల్లి సత్యబాబు తదితరులు పాల్గొన్నారు.
శ్రీకృష్ణదేవరాయ బాలికలు ప్రార్థనా గీతాన్ని ఆలపిస్తారు. అమ్మ ఎదురండి.
శీతలాం సస్యశ్యామలాం మాతరం వందే మాతరం మాతరం వందే.
గీతాన్ని ఆలపించారు. అదేవిధంగా జనమ జనగణమన గీతాన్ని కూడా ఎంతో రమ్యంగా పాడి వినిపించారు. వాళ్ళందరికీ కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాం.
గాంధీ జాతిపిత గాంధీ గారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. పూజ్య బాపూజీ జన్మదినాన్ని పురస్కరించుకొని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమాన్ని గత పది రోజుల నుంచి రూపకల్పన చేయడం జరిగింది. ఇందులో భాగంగా ఏలూరు మున్సిపల్ కార్పొరేషన్లో Cleaning targeted units forty nine identify చేయడం జరిగింది. ఈ నలభై తొమ్మిది క్లీనింగ్ టార్గెటెడ్ యూనిట్స్ అంటే రెగ్యులర్గా చెత్త ఎక్కువగా పడేటువంటి ప్రాంతాలు. వీటన్నిటినీ కూడా సిబ్బంది అందరూ కూడా క్రమం తప్పకుండా క్లీన్ చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి పోర్టల్లో అప్లోడ్ చేస్తూ ఉన్నారు.
మహాత్మా గాంధీ గారి జయంతి సందర్భంగా ఇక్కడ పాల్గొన్నటువంటి గౌరవ కమిషనర్ గారు, గౌరవ కార్పొరేటర్లు, కోఆప్షన్ సభ్యులకు, గౌరవ అధికారులకు, సిబ్బందికి అందరికీ కూడా ముందుగా నా నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు భారతదేశం కూడా ఎంతో గర్వించదగ్గ విషయం, మరి ఒక ప్రత్యేకమైనటువంటి రోజు గాంధీ మహాత్మా గాంధీ గారి జయంతి. మరి బ్రిటిష్ వారు అరాచకాలని ఎదిరించి మరి స్వాతంత్రం కోసం ఎన్నో అవమానాలను భరించి మరి అహింస ఆయుధంగా మరి స్వాతంత్ర పోరాటంలో మరి ఆయన ఎంతో మరి వారే మరి బ్రిటిష్ వారిని తరిమి కొట్టడంలో ముందున్నారు. మరి వారితో పాటుగా మరి ఎందరో ఎందరో భారతీయులందరూ కూడా ఈ యొక్క స్వాతంత్ర పోరాటంలో బ్రిటిష్ వారిని ఎదిరించి మరి ఎంతోమంది జైల్లో మగ్గి మరి ప్రాణాలు అర్పించారు. ఇటువంటి మహనీయులందరి ప్రాణత్యాగం వల్లే మనకి భారతదేశం సిద్ధించింది. మన మహాత్మా గాంధీజీ గారి ముఖ్యంగా కలలు ఏదైతే భారతదేశం మరి స్వచ్ఛ భారత్గా ఉండాలనే ఒక కలలు ఆయన కలలు కన్నారు. అటువంటి కలలు నెరవేర్చే విధంగా భారత మరి దేశం అలాగే రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వాలు కూడా వివిధ కార్యక్రమాలు నిర్వహించుకోవడం, ముఖ్యంగా ఈ జయంతిని పురస్కరించుకొని పదిహేను రోజుల పాటు కూడా స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమాలు నిర్వహించుకోవడం జరిగింది. మరి దానిలో భాగంగానే ప్రతి ఒక్కరు కూడా పరిసరాలని పరిశుభ్రంగా ఉంచుకోవాలి. మరి అలాగే మొక్కలు నాటే కార్యక్రమం కానివ్వండి, అలాగే వారానికి రెండు గంటల పాటు ఈ యొక్క భారత్ స్వచ్ఛ భారత్ కార్యక్రమాలు నిర్వహించాలని పిలుపునివ్వడం జరిగింది. మరి దీనిలో భాగంగానే మరి మన మున్సిపల్ కార్పొరేషన్ శానిటేషన్ సిబ్బందికి కూడా ఇరవై మందికి ఈ రోజున గౌరవ కలెక్టర్ గారి చేతుల మీదుగా మరి ఉత్తమ సేవలు అందించినటువంటి వారికి సన్మానించుకోవడం కూడా జరుగుతుంది.
ఇంకెవరికన్నా నేర్పిండే బాబు. ఇది అయినాక ఎమ్మెల్యే గారు ఆఫీస్కి రెడీ అయిపోయింది. ఇంకా టైం ఉన్నదంట మా.